ఇల్లు లేదు, తల్లిదండ్రులు లేరు. ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యంతో ఇల్లు రాక నానా తంటాలు పడుతున్న అనాథ చిన్నారులు. ఇల్లు లేదు, తల్లిదండ్రులు లేరు. ప్రభుత్వం ఇచ్చేది అడియాసేనా? ప్రతి రాత్రి తల దాచుకునేందుకు చోటు లేకుండా బ్రతకడం ఎంతటి బాధో వాళ్ళని చూసిన వారికే అర్థమవుతుంది. చిన్న గదిలో వెలిగే దీపంలా ఆ బిడ్డల ఆశలు పాలకుల కళ్లకు తాకట్లేదు. కొమరం భీం ఆసిఫాబాదు జిల్లా సిర్పూర్ మండలం అంగడి బజారుకు చెందిన మహిన్ నిధా, నూరీ సభ, మహమ్మద్ ముస్తఫా అనే ముగ్గురు చిన్నారులు తల్లిదండ్రులు లేకపోవడం, ఒకవైపు నివాసం లేక అల్లాడుతున్నారు. ఒక వయసులో ఉండాల్సిన ఆనందం వారికి గడపలేదు. ఇది కేవలం వ్యక్తిగత జీవితం కాదు, ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనం. ఇల్లు మంజూరు చేసే పథకం పేరుగా ఇందిరమ్మ ఇల్లు అని పెట్టారు. ఓ తల్లి పేరు కానీ తల్లిదండ్రుల్ని కోల్పోయిన చిన్నారులకు ఆ తల్లి కూడా చలించట్లేదు. ఇది ఎంత పెద్ద దౌర్భాగ్యమో ఎవరు అర్థం చేసుకోవాలి. వారికి తల్లిదండ్రులుగా నిలవాల్సిన సమాజం, సంరక్షణగా ఉండాల్సిన ప్రభుత్వం వారిని చేతులారా వదిలేసింది. ఈ రోజు కూడా వారు బంధువుల ఇళ్లలో ఉంటూ అద్దె ఇళ్లలో ఒత్తిడులకు లోనవుతూ ఎవరిదైనా ఓపిక ఓడిపోయిన తలలో నిలబడే ప్రయత్నం చేస్తున్నారు మహీన్, నూరి, సభా, ముస్తఫా. తల్లిదండ్రులు మహమ్మద్ యూసుఫ్, ఆసియా బేగం అనారోగ్యంతో మరణించడంతో వీరి జీవితాల్లో చీకటి చేరింది. అప్పటి నుండి ఇల్లు అనేది ఒక కలగా మారింది. ఇప్పటి వరకు అధికారుల దగ్గర ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ప్రతిసారి వాయిదా, కాలయాపన, నిర్లక్ష్యమే ఎదురైంది. ప్రభుత్వాన్ని ఆర్జించుకోవడానికి వయస్సు చిన్నదైన బాధను అర్థం చేసుకునే హృదయం వారిది. ఇల్లు లేదు, అనాథలకి భద్రత లేదు. ప్రభుత్వం చెప్పే ప్రతి కుటుంబానికి ఇల్లు అనే నినాదం వాళ్లకు వర్తించకపోవడం బాధాకరం. ఇది కేవలం ఒక చిన్న సమస్య కాదు, ఇది మానవ హక్కులకే సవాల్. ఇల్లు మంజూరు చేయడంలో ఆలస్యం జరిగితే న్యాయం కూడా ఆలస్యమే అవుతుంది. న్యాయం ఆలస్యమైతే అది న్యాయమే కాదు. మహిన్, నిధా, నూరి సభ, మహమ్మద్ ముస్తఫా ఈ ముగ్గురు అనాథలు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. తల్లిదండ్రులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం, కనీసం మాకు ఉండేందుకు ఇల్లైనా మంజూరు చేయండి అంటూ అనాథలు వేడుకుంటున్నారు. వారికి సహకారాన్ని అందించేందుకు దాతలు సైతం ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుతున్నారు.
माहिन निदा, मेरे पापा का नाम यूसुफ, अम्मी का नाम आसिया। वो लोग दोनों का भी इंतकाल हो चुका है। हम लोग को रहने के लिए घर नहीं है। हम लोग किराए के घर में रहते हैं। हमको बहुत मुश्किल हो रही पैसों के लिए किराया भरने, और बारिश गिरे तो किराए के घर में भी पानी आता।
Government से हम लोग को रिक्वेस्ट है कि इंदिरम्मा का घर सैंक्शन होना। हमको रहने के लिए घर नहीं है। हमको बिल्कुल हमको रहने के लिए बिल्कुल भी घर नहीं है। हमको बारिश में बहुत तकलीफ होती रहने के लिए। हम लोग को ऑफिसर से रिक्वेस्ट है कि हम लोग को घर सैंक्शन करें इंदिरम्मा का।
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.